Circle. ప్రతిరోజు ఒక పాట కార్యక్రమానికి ఇరవై ఐదో రోజు స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. కొద్దిగా లేట్ అయింది ఈరోజు. సో ఫ్రెండ్స్, ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో గత నాలుగైదు రోజుల నుంచి నేను రాసినటువంటి పద్యాలు అలాగే కవితలను మేము ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. సమాజాన్ని జాగృతపరచాలనే ఉద్దేశంతో ఈ యొక్క యూట్యూబ్ వేదికగా నేను రాసుకున్నటువంటి కవితలు పద్యాలు పుస్తకంలోనే ఉండటం కాకుండా ఈ వేదికగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ఫ్రెండ్స్, నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను అంటే నేను మొదటగా వచన కవితలు రా రాస్తుండేవాడిని ఫ్రెండ్స్, ఇప్పటికీ రాస్తాను. సో గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుండి మాత్రం ఆట వెలది పద్యాలు రాయడం జరుగుతుంది. సో నేను గతంలో రాసినటువంటి వచన కవితలు ఒక్కొక్కటిగా ప్రతిరోజు ఈ యూట్యూబ్ వేదికగా మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. సో నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చే నా యొక్క కవిత ఫ్రెండ్స్, చాలామంది కూడా అంటే మేము పేదవాళ్ళము అని చాలామంది అందరు కూడా అనుకుంటారు ఫ్రెండ్స్. నేను కూడా గరీబోడిని. ఎస్, అవును నేను గరీబోడిని, అవును నేను గరీబోడిని అనే నా యొక్క కవితా శీర్షికతో నేను ఈరోజు ఫ్రెండ్స్ మీ ముందుకు వస్తున్నాను. నేను అవును నేను గరీబోడిని. ఫ్రెండ్స్, మనము ఎప్పుడు కూడా అంటే మనల్ని మనము మనం తక్కువగా మనము అంటే ఏమంటారంటే మనది మనకు అయ్యో నేను గరీబోడిని అనేది ఎప్పుడు కూడా మనం అను అనుకోని మనము అన్ని అంటే మన యొక్క జీవన ప్రయాణంలో వెనుకడుగు వేయవద్దు ఫ్రెండ్స్, నా ఉద్దేశం అది. ఎందుకంటే మనకు భగవంతుడు ఒక గొప్ప జన్మనిచ్చిండు, ఒక గొప్ప విలువైన శరీరాన్ని ఇచ్చిండు. సో ఫ్రెండ్స్, మనము ఆ యొక్క డబ్బులో కానీ అంతస్తు కానీ హోదానో కానీ మనకు లేదని మనం ఎప్పుడు కూడా నిరుత్సాహపడవద్దు. ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ నిరుత్సాహపడవద్దు. వెతుకుతున్నాను ఫ్రెండ్స్ నేను. ఓకే ఫ్రెండ్స్, అంటే మనం ఎప్పుడు కూడా నిరుత్సాహం చెందొద్దు ఫ్రెండ్స్. మనకు ఒక గొప్ప మానవ జన్మని భగవంతుడు ఇచ్చిండు. సో నా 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 దగ్గర నేను పేదవాడిని అను అని మనం అనుకోని అంటే ఏ పనిలో ఉన్నా మనము వెనుకడుగు వేయవద్దు. అది ఓన్లీ మనం అనుకుంటే కానిది ఏమీ లేదు. సో ఫ్రెండ్స్, నేను గరీబ్ గరీబోన్ని. సో అవును నేను గరీబోని అనే కవిత శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్.
నేను గరీబోన్ని. అవును, నేను గరీబోన్ని. నేను గరీబోన్ని. అవును, నేను గరీబోన్ని. సంపద పరంగానే గరీబోళ్ళం. సంపద పరంగానే గరీబోళ్ళం. న్యాయంగా బ్రతకడంలో ఉన్నోళ్ళం. న్యాయంగా బ్రతకడంలో ఉన్నోళ్ళం. పది మంది ఆకలి తీర్చేటోళ్ళం. పది మంది ఆకలి తీర్చేటోళ్ళం. సాయం కోసం ఇంటికి వస్తే సాయపోసి, సాయం కోసం ఇంటికి వస్తే సాయపోసి సాయం చేసేటోళ్ళం. ఎస్, అవును, నేను గరీబోన్ని. అవును, నేను గరీబోన్ని. పగోడికైనా కష్టం వస్తే అండగా నిలబడేటోళ్ళం. పగోడికైనా కష్టం వస్తే అండగా నిలబడేటోళ్ళం. నేను గరీబోన్ని. అవును, నేను గరీబోన్ని. న్యాయంగా బ్రతకడంలో ఉన్నోళ్ళం. న్యాయంగా బ్రతకడంలో ఉన్నోళ్ళం. మామూలు ఇండ్లలో ఉండేటోళ్ళం. మామూలు ఇళ్ళలో ఉండేటోళ్ళం. భూకంపం వచ్చినా భయపడనోళ్ళం. భూకంపం వచ్చినా భయపడనోళ్ళం. రోజంతా కష్టం చేసేటోళ్ళం. రోజంతా కష్టం చేసేటోళ్ళం. చల్లని గాలికి హాయిగా నిద్రపోయేటోళ్ళం. చల్లని గాలికి హాయిగా నిద్రపోయేటోళ్ళం. కష్టానికి తగ్గ ఫలం చూసి సంబర పడేటోళ్ళం. కష్టానికి తగ్గ ఫలం చూసి సంబరపడేటోళ్ళం. మేమే గరీబోళ్ళం. స్వార్థపరుల చేతిలో మోసపోయేటోళ్ళం. స్వార్థపరుల చేతిలో మోసపోయేటోళ్ళం మోసపోయేటోళ్ళం. నేను గరీబోన్ని. అవును, నేను గరీబోన్ని. రోజడిది రోజు పరిశుభ్రమైన సరుకులు కొనేటోళ్ళం. రోజడిది రోజు పరిశుభ్రమైన సరుకులు కొనేటోళ్ళం. కట్టెల పొయ్యిపై వంట వేసుకునేటోళ్ళం. కట్టెల పొయ్యిపై వంట వేసుకునేటోళ్ళం. నేల మీద కుసుండి భోజనం తినేటోళ్ళం. నేల మీద కుసుండి భోజనం తినేటోళ్ళం, భోజనం చేసేటోళ్ళం. పచ్చని ప్రకృతి గాలికి నిద్రపోయేటోళ్ళం. పచ్చని ప్రకృతి గాలికి నిద్రపోయేటోళ్ళం. అవును, మేము గరీబోళ్ళం. మా శ్రమకు తగ్గ ఫలితం పొందనోళ్ళం. అవును, మేము గరీబోళ్ళం. మా శ్రమకు తగ్గ ఫలం పొందనోళ్ళం. కల్లా కపటం లేని వాళ్ళం. అందరూ బాగుండాలని కోరుకునేవాళ్ళం. కల్లా కమటం కల్లా కపటం లేని వాళ్ళం. అందరూ బాగుండాలని కోరుకునేవాళ్ళం.
నిరంతరం కష్టం చేసేటోళ్ళం, నిరంతరం కష్టం చేసేటోళ్ళం, కుటుంబ స్థితి మార్చుకోవడంలో ముందుకు పోయేటోళ్ళం, కుటుంబ స్థితి మార్చుకోవడంలో ముందుకు పోయేటోళ్ళం, పడవల వాగు దాటేటోళ్ళం, పడవల వాగు దాటేటోళ్ళం, గట్లనే జీవితంలో చదువును నమ్ముకున్నోళ్ళం, గట్లనే జీవితంలో చదువును నమ్ముకున్నోళ్ళం. అవును, మేము గరీబోళ్ళం, అందరి ఆకలి తీర్చడంలో ముందు ఉండేటోళ్ళం. అవును, మేము గరీబోళ్ళం, అందరి ఆకలి తీర్చడంలో ముందు ఉండేటోళ్ళం. అవును, నేను గరీబోణ్ణి, నేను గరీబోణ్ణి, అవును నేను గరీబోణ్ణి. గరీబోనిగా పుట్టినందుకు గర్వపడుతున్నా, గరీబోనిగా పుట్టినందుకు గర్వపడుతున్నా, జీవితంలో ప్రతిరోజు సంతోషపడుతున్నా, జీవితంలో ప్రతిరోజు సంతోషపడుతున్నా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? సంపాదించే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడని, సంపాదించే అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడని, సంపాదనలో ఉన్న ఆనందం కూడా భగవంతుడు ప్రసాదించాడని, సంపాదనలో ఉన్న ఆనందం కూడా భగవంతుడు ప్రసాదించాడని. అవును, నేను గరీబోణ్ణి, నేను గరీబోణ్ణి. అవును, మేము గరీబోళ్ళం, దేశ అభివృద్ధికి నిరంతరం పాటు పడేటోళ్ళం. అవును, మేము గరీబోళ్ళం, దేశ అభివృద్ధికి నిరంతరం పాటు పడేటోళ్ళం. ఈ యొక్క కవితను ఫ్రెండ్స్ నా యొక్క అనుభవపూర్వకంగా నేను రాయడం జరిగింది. ఎందుకంటే బ మనం సంపాదించే అవకాశం మనకు ఉన్నది ఫ్రెండ్స్. సో మనం జీవితంలో చదువు నమ్ముకున్నోళ్ళం. సో ఈ యొక్క కవితను ఈరోజు నేను గరీబోన్ని, అవును నేను గరీబోన్ని అనే కవిత శీర్షికతో మీ ముందుకు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఈ యొక్క కవిత ఇష్టమైతే లైక్ చేయండి, ఒకవేళ ఇష్టం లేకపోతే, ఇష్టం కాకపోతే డిస్లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి కవిత చేరుతుంది, వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ ఈ కవిత బాగా లేకుంటే డిస్లైక్ చేయండి, నేను నా యొక్క మిస్టేక్స్ని తెలుసుకుంటాను, మళ్ళీ అందులో ఉన్న మిస్టేక్స్ని గుర్తిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు కొద్దిగా లేట్ అయింది ఈ యొక్క కార్యక్రమానికి. అందరు కూడా నిరంతరం సహసి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ good night, bye bye friends.